అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇవాళ మాకు తెలియజేయండి. అందులో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, శుభ ఫలితాలు ఏంటి, అశుభ ఫలితాలు ఏంటి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి గురుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు అంటే ఆంగ్లమానం అని అర్థం. అంటే ఇంగ్లీషు కాలమానం ప్రకారంగా మనం ఏదైతే జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా రెండు వేల ఇరవై ఐదులో మనకి మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది మనం చూసుకునేటట్టయితే ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణాన్ని ముందు పరిశీలన చేయాలి. గ్రహ సంచార వీక్షణంలో ముఖ్యంగా గురువు సంవత్సర కాలం పాటు, రాహుకేతులు పద్దెనిమిది నెలల పాటు, శని రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. మిగతా గ్రహాలన్నీ కూడా రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజులకు ఒక రాశి నుంచి మరో రాశికి మారటం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు, చంద్రుడు రెండున్నర రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతాడు. మరి అతిపెద్ద గ్రహాలైన గురువు, శని, రాహుకేతుల్ని మనం క్యాల్కులేషన్ చేసుకుంటే గోచారరీత్యా కూడా ఇక్కడ శని యొక్క మార్పు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో రాత్రి తొమ్మిది గంటల నలభై నలభై నాలుగు నిమిషాలకి పూర్వాభాద్ర నక్షత్రం ప్రవేశంతో శని మీనరాశిలో ప్రవేశం జరుగుతుంటుంది. అలానే రాహుకేతులు కూడా మారుతున్నారు. రాహుకేతులు కూడా రెండు వేల ఇరవై ఐదులో రాహు ముఖ్యంగా కుంభరాశిలోకి సంచారం చేయటం, కేతువు సింహరాశిలోకి సంచారం చేయటం, అలానే గురువు మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ఈ ముఖ్యంగా మనం వెళ్ళామనుకుంటే మే ఇరవయో తారీఖు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి పూర్వాభాద్ర నక్షత్రం మూడవ పాద ప్రవేశంతో కుంభరాశిలో రాహు ప్రవేశం. అదే రోజున అంటే మే ఇరవయో తారీఖునే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలోకి సింహరాశిలోకి కేతు ప్రవేశం జరుగుతుంటుంది. ముఖ్యంగా గురువుని మనం చూసుకునేటట్లయితే మే పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పూట పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మృగశిరా నక్షత్రం మూడో పాదంలోకి ప్రవేశంతో మిథున రాశిలోకి సంచారం చేస్తాడు గురువు. అంటే అతిపెద్ద గ్రహాలు ఇవి. ఈ గ్రహాల్లో ముఖ్యంగా గోచారీత్యా మనం చూసుకునేటట్టయితే ఎవరెవరి యొక్క బలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు చేయబోతున్నారు మనం ముఖ్యంగా చూసుకునేటట్టయితే మేషరాశి వాళ్ళకి రాహు యొక్క బలం బాగా ఎక్కువగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో. దానికి కారణం ఏంటంటే మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో రాహు ఉంటాడు. అంటే లాభస్థానంలో రాహు ఉండంటే మే వరకేమో వ్యయస్థానంలో ఉంటాడు మే ఇరవై తారీఖు. మే ఇరవై తర్వాత వచ్చేటప్పటికల్లా వాళ్ళకి లాభస్థానంలో ఉంటాడు కాబట్టి మే ఇరవై నుంచి కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మే ఇరవై ముందేమో గురువు యొక్క ఫలితం బాగా ఉంటుంది, తర్వాత వచ్చేటప్పుడు రాహు యొక్క ఫలితం ఉంటుంది. అంటే టోటల్గా దాదాపుగా నలభై ఐదు పర్సెంట్ వాళ్ళకి బాగుంటుంది. అంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
అంటే ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావటం, ఉద్యోగస్తులందరికీ కూడా కొంత ప్రమోషన్లు రావటం ఒకటి, విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం, అలానే కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉండటం, అలానే విద్యార్థులకు కూడా ఏదైతే వాళ్ళకి మంచి విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించాలనుకుంటున్నారో ఒక మంచి యూనివర్సిటీలో వాళ్ళు సీటు సంపాదించుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే మే ఇరవై వరకు గురుబలం, తర్వాత మే ఇరవై తర్వాత రాహుబలం అనేది ఉంటుంది. అంటే రాహు గురువు యొక్క ఫలితం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే మిగతా గ్రహాలను కూడా మనం పరిగణనలోకి తీసుకుంటే మేషరాశి వాళ్ళకి కొన్ని అద్భుతాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ అద్భుతాలు ఏమిటి అంటే గతంలో ఏదైతే పనులు చేయలేకపోయారో అలాంటి పనులు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే పెండింగ్ ప్రాజెక్టులన్నీ వాళ్ళకి పూర్తి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో అమ్మాయి యొక్క వివాహం చేయాలనుకుంటారు, అబ్బాయి యొక్క పెళ్లి చేయాలనుకుంటారు, వాళ్ళ యొక్క చదువులు చదవాలనుకుంటారు. అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ లైఫ్లో కంపల్సరీ కదా, ఇవి మెమరబుల్ కదా యాక్చువల్గా అయితే. పిల్లగాడి చదువు, పిల్లగాడి అబ్బాయి యొక్క పెళ్ళి, అమ్మాయి యొక్క పెళ్ళి అనేది లైఫ్లో ఒక్కసారే టర్నింగ్ అవుతుంది. ఆ టర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి ఇది వాళ్ళకి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు. అంటే ఇది గుడ్ గుడ్ న్యూసే వీళ్ళకి, అదొకటి. తర్వాత ఉద్యోగపరంగా ప్రమోషన్లే కాకుండా స్థానచలనం జరుగుతుంటుంది, కొన్ని వృధా భ్రమణాలు జరుగుతుంటాయి. అంటే వృధా ప్రయాణాలు, అంటే అనవసరమైన వాటికి ప్రయాణం చేయటం, కొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం జరిగే అవకాశాలు. అంటే డబ్బులో వాళ్ళు పొదుపు పాటించాలి. డబ్బు వస్తుంటుంది అంటే మనకి ఏదైనా ఒక పని చేస్తుంటే డబ్బు వస్తుంది, అదృష్టం కూడా కలిసి రావాలి, గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉండాలి. దీనిలో ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. అంటే మనీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఇంకో రకంగా డబ్బులు డిక్రీజ్ అవుతుంటాయి. దానికి కారణం what is the reason అంటే పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, చదువులు, వాళ్ళ కోర్సులు, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం, ఇంటి మరమ్మతులు చేయటం, వాహనాలు కొత్తవి కొనుగోలు చేయటం, విలువైన ఆభరణాలు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే వీళ్ళకి ఏంటంటే బట్ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు వీళ్ళు, అది వాళ్ళ కొంత ప్లస్ పాయింట్. దానివల్ల ఏంటంటే అనుకూలంగా ఫలితాలు బాగా రావటం, కానీ డబ్బులు మటుకు ఖర్చు అయిపోతుంటాయి. అంటే డబ్బులు ఎందుకు ఖర్చు అవుతున్నాయి వాళ్ళకి యాక్చువల్గా అంటే ఏదో ఒక శుభ కార్యక్రమాల నిర్వహణ, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం, పొలాలు కొనటం, ల్యాండ్స్ కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు అవమానాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే బంధుమిత్రులతోటి సహనంగా ప్రవర్తించాలి, లౌకిక విధానంతో ముందుకు వెళ్ళాలి, లేకపోతే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. ఏదైనా సరే భార్యాభర్తల మధ్యలో కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ బయట విషయాలకు మనం ఎప్పుడు కూడా చర్చించేటప్పుడు లౌకిక విధానంలో వెళ్ళాలి.
అంటే ఒక వ్యక్తికి అది ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. సహజంగా మనం మాట్లాడేటప్పుడు చాలామంది కూడా ఒక సినిమా యాక్టర్ ఇష్టం అంటాడు, ఎంబట యూటర్న్ తిరుగుతాడు. అంటే మనం కూడా ఆ యూటర్న్ తిరగాలని అర్థం. అంటే వీళ్ళు అనుసరించాల్సిన వ్యూహం ఇది. రెండు వేల ఇరవై ఐదులో అలాంటి వ్యూహాన్ని అనుసరించాలి యాక్చువల్గా. ఆ డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళకున్న ఏదైతే మనీ అనేది అసెట్స్ రూపంలో చేంజ్ అవుతుంది. అంటే ల్యాండ్స్ కొంటారు, ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తారు, ఉన్న ఇల్లు మరమ్మత్తు చేస్తారు, వాహనాల యొక్క మరమ్మత్తు, వాహనాలు కొనుగోలు చేయటం, విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, చదువులు, విదేశాలకు వెళ్ళటం. అంటే ఇన్ని మార్గాల ద్వారా వాళ్ళకు వచ్చే ఆదాయం కంటే ఖర్చు చేసేది ఎక్కువ. అలానే అవమానాలు జరుగుతాయి. అవమానం ఎందుకు జరుగుతుంది అంటే నరదృష్టి ఎక్కువ ఉంది. అంటే వీళ్ళు ఎదుగుతుంటారు. మనం ఎదుగుతున్నాము అని అంటే మనల్ని తిడుతున్నారంటే ఒక వ్యక్తి మనం ఎదిగినట్టే అర్థం.
ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు.
ఒక మనిషి సహజంగా ఎలా ఉంటుంది మామూలుగా న్యాచురల్గా మన మీద ద్వేషం ఉంది అని అంటే, ద్వేషం వచ్చింది అని అంటే మనం ఎదిగినట్టే. అదే దానికి సింబాలిక్. అందులో అవమానాలు జరుగుతుంటాయి. వీళ్ళ మీద ఓర్చలేని వాళ్ళు, నరదృష్టి గల వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అవన్నీ పట్టించుకోకూడదు. మనం స్విమ్మింగ్ చేస్తున్నాం, ఈత చేస్తున్నాం, ఈత కొడుతూ ఉన్నాం, మధ్యలో రకరకాల అవాంతరాలు వస్తుంటాయి. ఆ అవాంతరాలను మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవటమే. అలా పట్టించుకున్నారంటే జీవితంలో ముందుకెళ్ళ. మనం చేసే పని మంచిది ఉండాలి అంతే. మనం చేసే పని మంచిది ఉండాలి. మంచిగా ఉందనుకోండి ఎవరన్నా కూడా దానికి ఏం లేదు, ఏమనుకోరు. మొన్న ఈ మధ్యన మెగాస్టార్ చిరంజీవి గారు ఒక చిన్న పాయింట్ చెప్పాడు. ఒక ఏదో ఒక ధ్వజస్తంభ ప్రతిష్ట జరుగుతుండగా ఆ ప్రతిష్ట అంతా అయిపోయిందట. ప్రతిష్ట అంతా అయిపోయి మనకి సహజంగా ఇత్తడి తొడుగు, బంగారు తొడుగు తొడుగుతారు ధ్వజస్తంభానికి. ఆ వర్ష సహజంగా వర్షాకాలంలో కప్పలు ఎక్కువ వస్తుంటాయి కదా, ఆ కప్పలు పదో పన్నెండో కప్పలు ఆ ధ్వజస్తంభం దగ్గర ఉండంగా అన్ని కప్పలు అనుకున్నాయట. ఏమనుకున్నాయంటే వాళ్ళ యొక్క మనసులో భావం, ఈ ధ్వజస్తంభానికి ఎక్కితే ధ్వజస్తంభానికి కొద్దిగా నూనె అవన్నీ రాస్తుంటారు, పూజలు చేస్తుంటారు, వర్షం పడుతుంటే జారిపోతుంటుంది, నీళ్లు నూనె పడుతుంటే వర్షం జారిపోతుంటుంది. అలా పైకెక్కుతూ ఉంటుంటే మనం జారి కింద పడిపోతాము అని కప్పలన్నీ అనుకున్నాయట. కానీ ఆ గోల్ సాధించాలిగా లక్ష్యం. కొంతమంది మంచి, మనం మంచి చేసే పనికి ఒకటితో సంబంధం లేదు, మనకు మంచి అనుకుంటే మనం చేయటమే ఆ పని. అయితే ఈ ఒక కప్ప ఏం చేసిందంటే హఠాత్తుగా పైకెక్కిందట. హఠాత్తుగా పైకెక్కంగానే ఎమ్మటే ఆ కప్ప ఎక్కి దాని యొక్క లక్ష్యాన్ని ఛేదించిందట. ఎందుకు ఎక్కిందంటే ఆ కప్పకి చెవుడు చెవులు లేవట. మిగతా కప్పలన్నిటి కూడా వినికిడి జ్ఞానం ఎక్కువ ఉందట. ఆ చెవిటి కప్ప అయినా కూడా పైకి వెళ్ళిందట. అంటే మనుషుల యొక్క తత్వాల్ని కొన్ని మాత్రమే వినాలని అర్థం.
కొన్ని పరిపూర్ణంగా వినకూడదు. ఒక స్టేజీకి ఒక వ్యక్తి హీరో కానీ ఒక పొలిటికల్ లీడర్ కానీ వెళుతూ ఉండగా జరుగుతుంటుంది సహజంగా. ఓర్వలేనితనం మనకి మానవుడి యొక్క ధర్మం కదా ఎక్కువగా. ఈ సృష్టి ధర్మంలో మానవుడి యొక్క ధర్మం ఏంటంటే మనం డబ్బులు చేతిలో జేబులో లేకపోయినా వాడు బాగుంటే వారసలేనితనం వీళ్ళ యొక్క గొప్ప లక్షణం కదా, మానవుడి యొక్క లక్షణం. అందువల్ల అలాంటి విషయాలు వీళ్ళు పట్టించుకోకూడదు ఈ రాశి వాళ్ళు. వాళ్ళు ఏదైతే ఇళ్ళు కానీ ఆస్తులు కానీ ప్రాపర్టీస్ కానీ ముందుకు తీసుకుని వెళ్ళాలి. అయితే విద్యార్థుల విషయానికి వచ్చామనుకోండి మనం, సహజంగా వీళ్ళకి మే ఇరవయో తారీఖు వరకు కూడా ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది. అంటే చదువు పట్ల బాగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. అంటే పోటీ పరీక్షల్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ చదివే వ్యక్తులు ఉంటారు కదా మే ఇరవై తర్వాత, వాళ్ళ కొంత గురుబలం తగ్గుతుంది. అలా అలాంటి వ్యక్తులు ఏం చేయాలంటే చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. వ్యాపకాలు తగ్గించుకోవాలి విద్యార్థులు. ఎంత వ్యాపకం తగ్గించుకొని వ్యాయామానికి సంబంధించిన వ్యాపకాలు క్రికెట్ అలాంటివి కొద్ది కొద్దిగా ఆడుకోవచ్చు, కానీ చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. స్త్రీల విషయానికి వచ్చామనుకోండి, స్త్రీల విషయానికి వచ్చేటప్పటికల్లా ఇప్పుడు ఈ మేషరాశి వాళ్ళకి మనం కేతువు కూడా ఐదో స్థానంలోకి వస్తాడు. ఈ ఐదో స్థానంలోకి ఎప్పుడైతే మనకి సహజంగా మే ఇరవయో తారీఖు వస్తాడో అప్పటి నుంచి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే సంతానపరంగా ఇబ్బందులు ఉండటం, సంతానం చదవట్లేదని ఈ ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మేషరాశి వాళ్ళకి ఒక రకంగా మే ఇరవయో తారీఖు కొన్ని బలాలు, ఆ తర్వాత మరికొన్ని బలాలు పడుతాయి. అందువల్ల ఈ ఇరవై ఐదులో మళ్ళీ మే పద్నాలుగో తారీఖు గురువు మారుతాడు. మే పద్నాలుగో తారీఖు గురువు మారితే మేషరాశి వాళ్ళకి వచ్చి మిథున రాశి తృతీయ స్థానంలో గురువు. తృతీయ స్థానంలో గురువు రాగానే డబ్బులు ఖర్చు పెడతారు, అసెట్స్ మీద డబ్బులు ఖర్చు పెడతారు వాళ్ళు. నేను చెప్పేది అదే, గురువు మారటం వల్ల ఏం జరుగుతుందంటే మే పద్నాలుగు దగ్గర నుంచి డబ్బులు అనేవి వాళ్ళకి ఖచ్చితంగా ఆస్తుల మీద పెట్టుబడులు పెడతారు. సరే, ఆస్తుల మీద పెట్టుబడులు పెట్టడం మంచిదే, పెద్ద విషయమే, ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు. వాళ్ళు సంతానపరంగా కొన్ని ఇబ్బందికరమైన సూచనలు ఉంటాయి. అందువల్ల ఆ సంతానపరంగా ఇబ్బందులు కలగకుండా ఒకటి, ఆ సంతాన డెవలప్మెంట్ మీద ఇలాంటి విషయాలు, మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. మధ్యవర్తి ద్వారా కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే మే ఇరవై ముందు కొన్ని గ్రహాలు, ఆ తర్వాత కొన్ని గ్రహాలు బాగుంటాయి వీళ్ళకి. అలాంటి విషయాలు జాగ్రత్త ఉండాలి. మరొక ముఖ్యమైన విషయం ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళకి జరిగే విషయం ఏంటంటే ముఖ్యంగా ఎల్నాటి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎల్నాటి శని యొక్క ప్రభావం ఉంటుంది అంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి, దీర్ఘకాలిక వ్యాధులు. అంటే ఏ మనకి సహజంగా ఏంటంటే మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు ప్రారంభమవుతుంది ఎల్నాటి శని మేషరాశి వాళ్ళకి. అంటే మీనరాశిలో శని సంచారం చేయటం వల్ల మేషరాశి వాళ్ళకి కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు మొరటుగా వెళ్లకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుని, హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. కాపాడుకోవాలిగా. ఆరోగ్యం బాగుంటేనే ఉద్యోగం చేయగలుగుతాం, ఉద్యోగం చేయగలిగితేనే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తేనే సంసారం సాగించగలుగుతాం. అన్నీ ఇంటర్లింక్లు కాబట్టి బట్ ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే ఆరోగ్యపరంగా ఉండాలి, ఒకళ్ళ విషయాలు ఆలోచన చేయకూడదు, మానసికంగా సైకలాజికల్గా ఆందోళన పడకూడదు.
అందువల్ల ఎల్నాటి శని యొక్క ప్రభావం ఉంది. గురువు తృతీయ స్థానంలో రావటంలో మధ్య రకమైన ఫలితాలు ఉంటాయి. రాహు యొక్క బలం పూ రాహు యొక్క బలం బాగా ఎక్కువ ఉంటుంది. కేతు అనేది వ్యతిరేకంగానే ఉంటాడు. కేతు వ్యతిరేకం వల్ల సంతానపరంగా ఇబ్బందులు కలగకుండా సంతానం ఏదైతే వాళ్ళు ఏదైతే కోర్సు చేరాలో అలాంటి కోర్సుల్లో చేర్పించడం, వాళ్ళ యొక్క అభిలాషని పేరెంట్స్ మధ్య అన్యోన్య దాంపత్య సంబంధం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వివాహం కాని స్త్రీ పురుషుల విషయానికి వచ్చామనుకోండి, వాళ్ళకి మే ఇరవై లోపలే అన్ని సంబంధాలు కుదుర్చుకోవాలి. ఆ తర్వాత ఒక సంవత్సర కాలం పాటు గురుబలం తగ్గుతుంది. మధ్య మధ్యలో మళ్ళీ కార్తీక మాసం వాటిల్లో కొంత శుక్రబలం వల్ల అనుకూలంగా పరిస్థితులు ఉంటాయి. కానీ బట్ ఏదైనా కుదుర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా మే ఇరవై లోపల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సంబంధాన్ని కుదుర్చుకోవచ్చు, తర్వాత పెళ్లి చేసుకోవచ్చు, ఏమి ఇబ్బందికరమైన వాతావరణం. అయితే వివాహ సంబంధాలు మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ, ఏ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి దాదాపుగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే thirty five marks examination paper అయితే దానిపైన ఫార్టీ ఫైవ్ ఆ పది మార్కులు గ్రేస్ మార్కులు అనుకోవచ్చు. టోటల్గా బాగుంది. ఎక్కువగా ఏమిటంటే రాహు యొక్క బలం వల్ల వీళ్ళు ముందుకెళ్తారు. మే ఇరవై తర్వాత ఏమో రాహు బలం, మే ఇరవై లోపలేమో గురుబలంతో వాళ్ళు జీవితాన్ని సాగిస్తుంటారు. అందులో గురువు కూడా ఏ మే మేలో పద్నాలుగో తారీఖు మారుతాడు కాబట్టి అందువల్ల ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. నిజంగా ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ ఏ గ్రహాలు నిజంగా వాస్తవం గోచారీత్యా బాగాలేదు అంటే ప్రజల్లో చాలామంది కూడా అలవాటు ఏంటంటే ఒక దురలవాటు ఉంది. ఏదో నాయకంటి గారు ఇలాగా నెగిటివ్ చెప్పారనేది నెగిటివ్లో ఉంటే పాజిటివ్ రావాలి. స్త్రీయ లోపం పెరుగుంటే పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడు. అది ఆ మైండ్లో ఎక్కించుకోవాలి. మనలో లోపాలను మనం సవరణ చేసుకొని ముందుకెళ్తే జీవితం ధన్యమైపోయినట్టు, లేకపోతే టోటల్ అట్టర్ ఫెయిల్ అయినట్టు, సర్వనాశనం అయినట్టు. ఇది ఎంత జ్యోతిష్యం చెప్పినా భగవంతుడు చెప్పినా అది క్యా అది క్యాలిక్యులేషన్, కరెక్ట్ క్యాలిక్యులేషన్. నెగిటివ్ని మనం పాజిటివ్ మార్చుకొని ముందుకెళ్ళటం అనేది ఫస్ట్ పాయింట్. ఏది గ్రహం బాల? గురుగ్రహం బాల. గురువుకి ఏం చేయాలి? దత్తాత్రేయ స్వామి యొక్క పారణం ఒకటి, దత్త కవచం ఒకటి, శనగలు దానం చేయటం ఒకటి. దానికి ఈ సంవత్సర కాలం అంతా కూడా గురువారం గురువారం అంతా కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. కేతు బాల గణపతి యొక్క ఆరాధన చేయాలి. కేతుకు అధిష్టాన దేవత అయిన గణపతిని గరికతో ఆరాధన చేయటం వల్ల వాళ్ళ యొక్క దోషం పోతుంది. శనికి ఏం చేయాలి? ఆరోగ్యం బాగుండాలంటే వేదాల్లో చెప్పినట్టుగా శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. అప్పుడు ఆయుష్ పెరుగుతుంది, అంటే ప్రమాదాలన్నీ కూడా వాళ్ళకి తగ్గుతాయి అని అర్థం. ఇలాంటివన్నీ కూడా చేసుకోవటం వల్ల వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం.